తిరుమల కలియుగ వైకుంఠం. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుడుగా తిరుమల కొండలలో ఆనంద నిలయంలో అవతరించాడు. తిరుమల ఆలయాన్ని తొండమాన్ చక్రవర్తి నిర్మించాడని ప్రతీతి. తొండమాన్ చక్రవర్తి ఆకాశరాజు సోదరుడు. ఇక్కడ లభ్యమైన శాసనాలను బట్టి 1500 ఏళ్లనాటి చరిత్ర ప్రకారం పల్లవరాణి సామవై క్రీస్తు శకం 614లో ఆనంద నిలయం జీర్ణోద్ధరణ కావించబడింది. స్వామివారికి ఉత్సవాలు, ఆభరణాలు యువరాణి సమర్పించేది. చరిత్రలో పరమ భక్తురాలుగా నిలిచింది. ఆమెకు పెరుందేవి అనే మరో పేరు కూడా ఉంది. 19వ శతాబ్దం అంతం వరకు కొండపై శ్రీవారి ఆలయం, హాతీరాంజీ మఠం తప్ప వేరే ఇతర నిర్మాణాలనేవి ఉండేవి కాదు. అర్చకులు సైతం కొండ కింద ఉన్న కొత్తూరులో ఉండేవారు. అప్పుడు సుప్రభాత సేవ ఉదయం 7 గంటలకు, ఏకాంత సేవ రాత్రి 10:30కు ఉండేవి. తిరుమలలో స్వామివారి ఆభరణాల కోసం టీటీడీ 19 రికార్డులను నిర్వహిస్తుంది. దాదాపు వెంకన్నకు 11 టన్నులకు పైగా స్వర్ణ ఆభరణాలు ఉన్నాయి. మరి తిరుమల ఆలయాన్ని ఎవరు నిర్మించారు అనేది మనలో చాలామందికి తెలియదు. ప్రస్తుత కాంచీపురం నగరానికి రాజుగా ఉండే తొండమానుడికి ఒకరోజు విష్ణుమూర్తి కలలో కనిపించి, గత జన్మలో నీవు రంగదాసు అనే నా భక్తుడవు, నేను వెంకటేశ్వరుడిగా శేషాచలమున వెలిశాను, కలియుగం అంతం వరకు అక్కడే ఉంటాను, వరహస్వామివారు పుష్కరిణి పక్కనే నాకు ఆలయాన్ని నిర్మించు అని చెప్పగా తొండమాను పరమ ఆనందంతో అలాగే స్వామి అంటాడు. అనుకున్నదే తడువుగా విశ్వకర్మను పిలిపించి ప్రణాళిక వేయించి ఆలయం గర్భగుడితో సరిపెట్టకుండా బ్రహ్మాండంగా ఆలయ నిర్మాణం ఉండాలని అద్భుతమైన ఆలయాన్ని నిర్మించాడు. మరి తొండమాను ఆకాశరాజు యొక్క సోదరుడు. తర్వాత ఆలయాన్ని చోళులు, విజయనగర రాజులు, పల్లవులు మొదలైన వారు తీర్చిదిద్దడం జరిగింది. ఇక విషయానికి వస్తే స్వామివారికి అలంకరించే స్వర్ణహారం 12 కిలోల బరువు ఉంటుంది. ఇది స్వామివారికి అలంకరించాలంటే ఒక్కరితో అయ్యే పని కాదు, ఇద్దరు సాయం పట్టాల్సిందే. ఆలయంలోని స్వామివారి కిరీటంలో ఉండే నీలిరంగు వజ్రం అనేది ప్రపంచంలో మరెక్కడ లేదని, దాని విలువ 1,00,000 కోట్లు ఉండవచ్చని పూజారులు అభిప్రాయపడతారు. శ్రీకృష్ణదేవరాయలు పాలించిన 21 సంవత్సరాలు తిరుమలకి స్వర్ణయుగం. క్రీస్తు శకం 10వ తేదీ 2వ నెల 1513లో శ్రీవారికి శ్రీకృష్ణదేవరాయల వారు పచ్చలు, కెంపులు, వజ్రాలు, నీలాలు, మణులు పొదిగిన వజ్ర కిరీటాన్ని స్వామివారికి బహుకరించారు.
12వ శతాబ్దం నుండి స్వామివారికి స్వర్ణ వెల్లువ ఆరంభం అయింది. విశేష ఆభరణాల్లో 500 గ్రాముల గరుడమేరు పచ్చ ప్రధానమైనది. అతి ముఖ్యమైన ఆభరణాలలో మూల విరాటికి 6 కిరీటాలు, ఉత్సవ విగ్రహాలకు 7 కిరీటాలు, 50 కాసుల దండలు, 20 ముత్యాల హారాలు, సువర్ణ పద్మపీఠం, సువర్ణ పాదాలు, బంగారు పీతంబరాలు ఒక్కోటి 20 కిలోల బంగారంతో చేయబడింది. లెక్కలేనని స్వర్ణ ఆభరణాలు మరి ఆ స్వామివారి యొక్క సొంతం. మరి శ్రీనివాసుడు తిరుమలలో వెలియడానికి ఉన్న రహస్యం ఏంటి అనేది ఇప్పటికీ చాలామందికి తెలియని విషయం. మరి అదేంటో ఈరోజు తెలుసుకుందాం. పూర్వం నారదుడు భూలోకంలో మానవులకు దైవం పైన నమ్మకం, భక్తి, విశ్వాసం అనేది లేకుండా పోయి పాపభీతి లేకుండా జీవిస్తున్నారు. వారి యొక్క ఆయుర్దాయం కూడా తగ్గిపోతుంది అని అడగగా అప్పుడు శ్రీ మహావిష్ణువు నేను కలియుగ దైవంగా వెంకటేశ్వరుడిగా వెలుస్తాను అని చెప్తాడు. మరో కథనం ప్రకారం శ్రీకృష్ణుడు తల్లిదండ్రులు దేవకి వసుదేవుడు అయినప్పటికీ కారణజన్ముడిగా జన్మించిన శ్రీకృష్ణుడు యశోద వద్ద పెరుగుతాడు. శ్రీకృష్ణుడు రుక్మిణిని వివాహం చేసుకుంటాడు. కానీ ఆ వివాహాన్ని యశోదమాత తను చూడలేదని బాధపడుతుంటే తను కలియుగంలో శ్రీనివాసుడిగా అవతరిస్తాడని అప్పుడు యశోదమాత వకులమాతగా నా వివాహాన్ని జరిపించు అని అంటాడు. మరొక కథ ప్రకారం వేదవతి తను శ్రీ మహావిష్ణువు వివాహం ఆడతానని తండ్రితో చెప్తుంది. ఆమె శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేస్తుంది. అప్పుడు రావణాసురుడు వేదవతిని అపహరించాలని చూస్తాడు. వేదవతి రావణాసురుడిని శపిస్తుంది. నీవు నీ లంకలో ఒక స్త్రీ వల్లే నాశనం అవుతావని శపిస్తుంది. మరి సీతాదేవిని రావణాసురుడు అపహరించినప్పుడు అతడు సీతమ్మ వారిని కాకుండా వేదవతి అయిన మాయసీతను లంకలో బంధిస్తాడు. తిరిగి అగ్నిప్రవేశం చేసినప్పుడు సీతాదేవి బయటికి వచ్చి శ్రీరాముని చెంతకు చేరుతుంది. వేదవతిని అప్పుడు శ్రీరాముడు కలియుగంలో పద్మావతిగా వివాహం చేసుకుంటాను అని తను ఆకాశరాజు కూతురిగా జన్మిస్తుందని చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా వెంకటేశ్వరుడు కలియుగ దైవంగా వెలిసి మనను కష్టాల నుండి గట్టెక్కించి వెంకటరమణ సంకటహరణ అంటూ భక్తులు ఒక్కసారి ఆ స్వామివారిని దర్శిస్తే చాలు అని తిరుమల కొండకు తరలి వెళ్తుంటారు. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మా Telugu Info Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching once again. So friends, if you like this video, please subscribe our channel. Please like, share, comment. Don't forget to subscribe our channel. Thanks for watching once again.